విషయాలు అన్నిటిని కూడా ఆల్మోస్ట్ అంటే వెల్ఫేర్ బోర్డు కానీ అందరికీ ఎవరైనా కావచ్చు, ఏ రకంగా చనిపోయినారు అనే దానికంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ప్రాణం ఖరీదు ఏ కుటుంబానికి ఆ కుటుంబానికి అత్యంత విలువైనది. పక్క వాళ్ళకు ఆ ప్రాణాల పట్ల విలువ ఉందా లేదా అని చర్చ నేను చేయను. కానీ అందుకే తప్పకుండా ప్రతి ఒక్కరికి ఎవరికి ప్రమాదం వల్ల ఏది జరిగినా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలన్న ఆలోచన ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాం. దానికి సంబంధించి అదేవిధంగా ఇక్కడ నుంచి ఈ అనుభవం లేని లేకపోతే అబద్ధాల ప్రాతిపదికన ఏజెంట్లు మిమ్మల్ని అక్కడికి పంపించిన తర్వాత విజిటింగ్ వీసాలో ఇతర వీసాలలో అక్కడికి పోయిన తర్వాత వర్క్ పర్మిట్ లేకుండా, లేకపోతే అక్కడ ఉన్న ఇక్కడ నుంచి ఏదైతే సంస్థ కోసం మీరు అక్కడికి వెళ్తే ఆ సంస్థని అక్కడ మనుగడ లేకపోవడం, ఇట్లాంటి సమస్యల నుంచి బయటకు పడే లేకపోతే ఏదైనా కేసుల్లో ఇరుక్కుంటే కూడా ఏ రకంగా న్యాయ న్యాయపరమైన సహాయం అందించాలి. ఒక అంటే ఇక్కడ ఎంపానల్ చేసి కొంతమంది అడ్వకేట్లను పెట్టి ఏదైనా లీగల్ అసిస్టెన్స్ కూడా ఏ విధంగా ఇవ్వాలనే దాని మీద కూడా మేము చర్చించుకోవడం జరిగింది. ఇదే కాకుండా ప్రధానంగా నేను నమ్మేది విశ్వసించేది ఏజెంట్లకు ఒక చట్టబద్ధత ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు కార్డు ఉన్నవాడే ఏజెంటు, అతను ఎక్కడ ఏ వ్యవస్థలతో ఏ సంస్థలతో మాట్లాడుతుండో ఆ యొక్క సంస్థల యొక్క వివరాలు కూడా ప్రభుత్వం దగ్గర నమోదు చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము చర్చించుకున్నాం. ఇక్కడుండే వాళ్ళకు కూడా ఆదరాబాదరాగా వాళ్ళు వెళ్ళిపోయి అక్కడికి పోయిన తర్వాత ఆ పరిస్థితులు అర్థంగా కూడా ఇరుక్కునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఒక వారం రోజుల ముందు నుంచే శిక్షణ ఇచ్చి మీరు వెళ్తున్న దేశం ఏది, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంది, అక్కడ వ్యవహరించాల్సిన విధానం ఏంది, ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళకి శిక్షణ కూడా ఇవ్వడం ద్వారా కనీసం ఏ దేశానికి వెళ్తుండ్రో వాళ్ళు ఏం ఉద్యోగానికి వెళ్తుండ్రో వాళ్ళకి అవగాహన వస్తుంది ఒకటి. రెండోది అక్కడ యాజమానులతో కానీ ఆ దేశంలో ఉండే పరిస్థితులలో వ్యవహరించే విధానం రెండు. మూడోది ఏదైనా సమస్య వస్తే ఎవరికి ఫిర్యాదు చేయాలనో కూడా వాళ్ళకు ఒక అవగాహన. ఇట్లాంటివి వాళ్ళకు ఒక వారం రోజులు విదేశాలకు వెళ్లే ముందు, గల్ఫ్ కార్మికులకు ప్రధానంగా వెళ్లే ముందు వాళ్ళకు ఒక వారం రోజులు శిక్షణ కార్యక్రమాలు కూడా తీసుకోవాలి, వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి అవగాహన కల్పించాలన్న ఆలోచన కూడా మా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. దానికి సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలను మేము తీసుకోవాలనుకున్నాం. ఎందుకంటే ఎవరైనా ఒక మంచి భవిష్యత్తు కోసమే ఇతర ప్రాంతాలకు వలసపోతున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడికున్న ఇక్కడున్న పరిస్థితుల కంటే దుర్భరమైన పరిస్థితులలో ఇరుక్కోవడానికి కారణం కొంత అవగాహన లోపం, కొన్నిసార్లు తీసుకెళ్లిన ఏజెంట్ల మోసాలు. కాబట్టి ఏజెంట్ల చేతుల్లో చిక్కుకొని మోసపోకుండా వెళ్ళే వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఈ మైగ్రేషన్స్ అన్నిటి మీద ఇమ్మిగ్రేషన్ దగ్గర కూడా ఎవరు వెళ్తున్నా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నమోదు చేయించుకోవాలి. ఏ ఏజెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నమోదు చేయించకుంటే ఏ కార్మికుని కూడా దేశ సరిహద్దులను దాటించడానికి వీల్లేని ఒక పటిష్టమైన వ్యవస్థను తీసుకురావాలన్న ఆలోచన మా ప్రభుత్వం చేస్తున్నది. అదేవిధంగా కొన్ని కుటుంబాలు ఆస్తులు వదులుకొని పోతే ఇక్కడ ఆస్తులు మాయమైపోతున్నాయి. లేకపోతే అక్కడి నుంచి ఏదో డబ్బులు పంపిస్తే ఇక్కడ ఏదో కొనుక్కొని తల్లిదండ్రులు తెలిసి తెలియక ఏదో కొనుక్కుంటే ఆ కొనుక్కున్న ఆస్తి వివాదాలలో చిక్కుంటే వాడు జీవితకాలం కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టిగా ఓ వెనక్కి వచ్చి సెటిల్ అవుదాం అనుకుంటే వాళ్ళు ఏమైనా కొనుక్కుంటుంటే, not only Gulf కార్మికులు ఏనా అంటే యూఎస్ లాంటి ఇతర దేశాలలో కూడా వాళ్ళు కొనుక్కున్న ఆస్తులకు రక్షణ లేకుండా పోతుంది. సో అట్లాంటి వాటికి కూడా తప్పకుండా ఇక్కడ రక్షణ కల్పించే ఒక వ్యవస్థను అవసరం అనుకుంటే నామినల్గా దానికి ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం ఛార్జ్ చేసినా వాళ్ళ అసెట్స్ వాళ్ళ ప్రాపర్టీస్ కూడా ఒక రక్షణ కల్పించే వ్యవస్థను కూడా తీసుకురావాలన్న ఆలోచన చేస్తున్నాం. వాళ్ళ పేరెంట్స్ కూడా వీళ్ళకి అక్కడేమన్నా అయితే వైద్యం అందించడం కాదు, కొన్నిసార్లు తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలు బయటికి పోతారు, ఇక్కడ ఎవరు ఉండరు. వాళ్ళ తల్లిదండ్రులకు ఏదైనా వైద్యం అందించాలన్నా ఏదైనా సహాయం అందించాలన్నా కూడా వాళ్ళ వివరాలను కూడా నమోదు చేయించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమైనా అందించగలిగిన సహాయం ఏదైనా ఉన్నా కూడా ఇట్లాంటి వాటిని అన్నిటిని కూడా అందించాలన్న ఆలోచన మేము చేయడం జరిగింది. అదేవిధంగా రైతు బీమా, గల్ఫ్ కార్మికుల బీమా, అంటే రైతులకు ఏ విధంగా అయితే బీమా అంటే ఇప్పుడు ఈ ఐదు లక్షలు లెక్క ఎట్లయితే ఇక్కడ రైతులకు ఉన్నదో గల్ఫ్ కార్మికుల కోసం కూడా ఏ రకంగా ఎట్లా ఎట్లా చనిపోయినా వాళ్లకు ఒక బీమా వసతి కల్పించి ఆ కుటుంబాలను ఆదుకోవడానికి, అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు వాళ్ళ పిల్లల చదువుల కోసం గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్లలో వాళ్ళకి ఎడ్యుకేషన్కి ఒక మంచి విద్యను అందించడానికి కూడా కావలసిన చర్యలు తీసుకోవాలన్న ఆలోచన వీటన్నిటిని కూడా మేము చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజలందరూ కష్టపడి ప్రజలు కోరుకొని తెచ్చుకున్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని చూసి ప్రజలు భయపడకూడదు అనేదే నా ఆలోచన. ఈ ప్రభుత్వం దగ్గరికి వెళ్తే నాకు ఏదైనా సహాయం జరుగుతుంది, సహాయం జరగకపోయినా సలహానన్న ఈ ప్రభుత్వం నుంచి దొరుకుతుంది, సమస్యల్లో సుడిగుండల నుంచి బయటపడడానికి అని ఒక నమ్మకం విశ్వాసం కల్పించాలన్నదే మా ప్రభుత్వం యొక్క ఆలోచన. మా వల్ల సాధ్యం అవుతుందో కాదో మీ సమస్యల పరిష్కారం, కనీసం మీ సమస్యల్ని వినడానికి కూడా మాకు ఓపిక లేకపోతే మేము మిమ్మల్ని ఓట్లు అడగడానికి అర్హత ఉందని నేను అనుకోవడం లేదు. అందుకే ఈరోజు సమయం ఇచ్చి మీ దగ్గరకు వచ్చి మీరు చెప్పేదంతా విని ఎంబడే ఎన్నికల దీని మీద మళ్ళీ మేము సమావేశం జూన్ ఎండ్ లోపల, అంటే అసెంబ్లీ సమావేశాలు ఎట్లుంటాయి ఇవి ఎట్లుంటాయి ఒకసారి చూసుకొని జూన్ జూలైలో మా పాలసీ డాక్యుమెంట్ తయారు చేసి దీనికి ఒక ప్రత్యేక విభాగం, ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ను, ఒక వ్యవస్థను, ఇంక్లూడింగ్ పాస్పోర్ట్ తీసుకోవాలన్నా కూడా ఇక్కడికి వస్తే అక్కడ ఒక పాస్పోర్ట్ కౌంటర్ పెట్టి అప్లికేషన్ ఎట్లా నింపాలి నుంచి మొదలు పెడితే మీ పాస్పోర్ట్ ఎట్లా తెచ్చుకోవాలన్నా కూడా సహాయం అందించాలన్న ఆలోచన చేస్తున్నాము. ఎక్కడైతే ప్రగతి భవనం అని ఆయన ఒక్కడు మాత్రమే ఉండి ఎవరికి అనుమతి లేకుండా చేసిండో ప్రతి కార్మికుడు అక్కడికి వచ్చి అక్కడనే ఒక పెద్ద ఆఫీస్, అక్కడ మొత్తం ఆయన బంగ్లాలు కట్టిపెట్టిండు, ఆయన కోసం కట్టుకున్నాడు. ఇప్పుడు నేను ప్రజలకు ఉపయోగిస్తున్న వాటిని. సో ఈ వెల్ఫేర్ బోర్డు అక్కడనే పెడతాం ఆఫీస్ అంతా. ఒక ఐఏఎస్ ఆఫీసరే కాకుండా ఆయన కింద ఒక ten to five office function చేసేటట్టు ఎవరు వచ్చినా వాళ్ళని కూర్చోబెట్టి ఏం సంగతి, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు, నీకు పాస్పోర్ట్ కావాలన్నా పాస్పోర్ట్ కూడా అక్కడ ఒక కౌంటర్ ఇచ్చి పాస్పోర్ట్ అప్లికేషన్ నుంచి దాంట్లో ఏం వివరాలు పొందుపరచాలనో కూడా మీకు అసిస్ట్ చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. ఎక్కడైనా ఏదైనా సమస్య వస్తే టోల్ ఫ్రీ నెంబర్తో పాటు మీరు అక్కడికి వస్తే ఆ వివరాలు నోట్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏ దేశమైనా సరే నెగోషియేట్ చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే మీ తరఫున మీరు మాట్లాడాలంటే మీకు సమస్య అవుద్ది, మీరు మాట్లాడినా వినేటోళ్ళు ఉండరు. కానీ అదే ఒక రాష్ట్ర ప్రభుత్వమే ఆ దేశంతోని లేకపోతే ఆ ఎంబసీతోని లేకపోతే ఆ సంస్థతోని మాట్లాడడానికి దిగితే సగం ప సమస్యలు ఆటోమేటిక్గా పరిష్కారం అయిపోతాయి. అట్లాంటి వ్యవస్థను కూడా పకడ్బందీగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. తప్పకుండా సెప్టెంబర్ సెవెంటీన్త్ లోపల ఈ వ్యవస్థనంతా పకడ్బందీగా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ నేను మాట ఇస్తున్నా.